బండి తెచ్చుకొని ఊరికే పేపర్లో పడితే ఎక్కడ పద్దెనిమిది వేస్తాను అడుగుతారు.
యా లేదు, ఏం లేదు.
నిన్నెట్లా వేస్తాము?
టీవీలో వేస్తాం కానీ పేపర్లో ఏం లేదు. టీవీ అయితే తక్కువ చూసేది. అదో పెద్ద వ్యాపారం అయ్యా.
ఉండు.
లేదంటే ఇంక నేను పాలిటెక్నిక్ ఇంకా పెద్ద అల్లుడు మాదిరి ఇంకా.
ఏమట్లా అయితే?
అంతే బాబు, మరి ఇంకా ఇడిస్తే వస్తే ఆడ ఇడుస్తాము ఇంకా. లేదంటే పాలిటెక్నిక్ సుబ్బారెడ్డి ఇంకా.
కేవీ సుబ్బారెడ్డి.
ఉమ్, మా అన్న ఇడిచాడు కదా ఆజన్న.
ఏమో ఏం అట్లా చేస్తే సిబిసి సిలబస్ పెట్టుకొని.
ఏం సిబిసిఎస్సి అదున్నా అంతే.